తెలుగులో మాట్లాడేటప్పుడు ప్రతి వాక్యం చివరిలో ఏమొస్తుంది సార్ అంటే స్ఫూర్తినివ్వాలి, చూసుకోవాలి, కష్టపడాలి, కష్టపడాలి, లీ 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 అని. తెలుగులో మాట్లాడేటప్పుడు లీ సౌండ్ కనుక వస్తే, మళ్ళీ చెప్తున్నా, తెలుగులో మాట్లాడేటప్పుడు లీ సౌండ్ కనుక వస్తే వాటిని ఇంగ్లీష్లో చెప్పాలి సార్ అంటే వెరీ సింపుల్, have to అని గుర్తుపెట్టుకోండి, లేకపోతే షుడ్ అయినా వాడండి. ఇప్పుడు మనకి ఇది తెలుసు, అది తెలుసు. ఇప్పుడు మనం వాటిని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేద్దాం. టీచర్గా, ఒక టీచర్ కంటే as a teacher, as a teacher నేను స్ఫూర్తినివ్వాలి. I have to inspire, I have to, Lee sound వస్తే have to కదా, I have to ins students, I have to inspire my students అంట. I have to inspire my students. Second sentence చూడండి, కొడుకుగా మనం తల్లిదండ్రులు బాగా చూస్తాం. As a son of this family, మనం అంటే వి కదా, చూసుకోవాలి అంటే have to, we have to చూసుకోవడాన్ని look after అంటారు, బాగా గమనించండి. We have to look after our parents.